నా పేరు సిహెచ్ పాల్ థామస్. నేను ప్రజెంట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా ఎస్ఎస్ఎన్ కాలేజ్ నరసరావుపేటలో. ప్రజెంట్ మా కాలేజీకి సంబంధించి ఎన్సీసీ క్యాడెట్స్ గురించి ఒక చిన్న వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఏం వైరల్ అవుతుంది అంటే ఎన్సీసీ సీనియర్స్ జూనియర్స్ని కొడుతున్నట్టు వీడియో వైరల్ అవుతుంది. ఎందుకు కొడుతున్నారంటే జూనియర్స్ని ర్యాగింగ్ చేస్తున్నట్టుగా వైరల్ అవుతుంది ఎన్సీసీ క్యాడెట్స్ని. కానీ ఆ వీడియోలో జరిగిన వాస్తవం అది కాదు. మీ ఎందుకు చెప్తున్నానంటే ఆ వీడియోలో నేనున్నా, మేము ఇద్దరు కూడా ముగ్గురం కూడా ఆ వీడియోలో ఉన్నాం. అక్కడ ఏం జరిగిందంటే అది జరిగింది February second twenty twenty four. Next day February third మేము ఎన్సీసీ బీ సర్టిఫికేట్ ఎగ్జామ్ రాయడానికి చీరాల వెళ్ళాలి. అయితే వెళ్ళే ముందు రోజు ఎగ్జామ్ ప్రిపరేషన్గా ఒక చిన్న గైడ్ చెప్పడానికి కోసం అని చెప్పి మా సీనియర్లందరూ మమ్మల్ని ఫాలో చేయించారు. ఆ గైడ్నెస్ చెప్తున్నారు, ఎగ్జామ్ ఇలా ఉండిద్ది, అలా ఉండిద్ది, సో అండ్ సో అని. అయితే మేము ఎవరైతే ఆ వీడియోలో ఉన్నామో మేమందరం ఆ ఎగ్జామ్ వాళ్ళు చెప్తున్న టైంలో వాళ్ళ మాటలు సరిగా వినక వాళ్ళ నెగ్లెన్స్ చేశాము. దానికని చెప్పి పనిష్ చేశారు. అది ఎందుకు చేశారని అంటే మేము టూ ఇయర్స్ కష్టపడి టూ ఇయర్స్ ప్రాక్టీస్ చేశాము. ఈరోజు ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఆ సర్టిఫికేట్ మాకు రాదు. అందుకని చెప్పి మా కోసము మా భవిష్యత్తు కోసం అని చెప్పి ర్యాగింగ్ ర్యాగింగ్ అని చెప్పి కొట్టారు అని బయట టాక్ అవుతుంది, బయట వైరల్ అవుతూ ఉంది. అదేది వాస్తవం కాదు. మా అది జనరల్గా జరిగింది. వాళ్ళు మా సీనియర్స్, మేమందరం కలిసే ఉన్నాము. ప్రజెంట్ మేమందరం మంచిగానే ఉన్నాము. అప్పుడు మంచిగానే ఉన్నాం, ఇప్పుడు మంచిగా ఉన్నాం. తర్వాత జరిగి మూడో తరగతి జరిగిన ఎగ్జామ్లో వాళ్ళు మాకు మంచిగా గైడెన్స్ చేశారు. మేమందరం ముప్పై ఆరు మంది మా క్యాడెట్స్ ముప్పై ఆరు మంది పాస్ అయ్యాము. ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. కానీ అది ఎప్పుడో జరిగిపోయిన దానికి ఇప్పుడు వైరల్ చేసి అందరూ హ్యాపీగా ఉన్నాం. కానీ మళ్ళీ ఇప్పుడు వైరల్ చేసి దాన్ని ఇష్యూ చేస్తున్నారు. అది ఎటువంటి ఇష్యూ కాదు. అది ఎవరు పర్సనల్గా తీసుకోవద్దు. ఫ్రెండ్స్ కానీ, క్యాడెట్స్ కానీ, పేరెంట్స్ కానీ ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. మీకు ఇంకా అంత డౌట్ ఉంటే ఒకసారి మా కాలేజీకి రండి, వచ్చి ప్రాక్టికల్గా చూసి వెళ్ళండి.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఏదైతే వీడియో వైరల్ అవుతుందో ఆ వీడియోస్ ర్యాగింగ్ అని చెప్పేసి అందరు అంటున్నారు. అది ర్యాగింగ్ కాదు. ఆ వీడియోస్ చూసిన మా పేరెంట్స్, మా కుటుంబ, మా బంధువులు, మా ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ ఫోన్లు చేస్తున్నారు, భయపడుతున్నారు వాళ్ళు. అది కాకుండా మీరు ఏదైనా సరే మీ సోషల్ మీడియాలో రాసుకోవాలన్నా సరే, వీడియోలు స్ప్రెడ్ చేయాలన్నా సరే, ఇక్కడ జరిగిన సిచ్యువేషన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్రోచ్ అయ్యి మీరు రాసుకోవాలన్నా అప్పుడు రాసుకోండి, అప్పుడు దాన్ని మేము కాదనము. ఇది మీరు ఊరికే రాసుకొని ఎన్సీసీ పేరు మీద ఎన్సీసీని బ్యాడ్ నేమ్గా బ్యాడ్ నేమ్ తీసుకురామాకండి. అండ్ అది కాకుండా ఎవరైనా సరే ఇప్పుడు అప్కమింగ్ జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఉంటే ఆ వీడియోస్ చూసి అందరూ భయపడుతున్నారు. ఒకటి లాస్ట్కి అయితే ఎన్సీ ఎన్సీసీకి అయితే బ్యాడ్ నేమ్ అయితే తీసుకురామాకండి. యాజ్ ఏ ఎన్సీసీ క్యాడెట్గా చెప్తున్నాం. జై హింద్.